ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భక్తి భారతి ప్రేక్షకులకు నమస్కారం. 2024 ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాశి ఫలాలు తెలుసుకుందాం. ధనుస్సు రాశి 2024వ సంవత్సరం ధనుస్సు రాశి వారి ఫలితాలు చూద్దాం. మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఈ రాశి వారికి చెందుతాయి. ఈ రాశి ప్రకారం గ్రహస్థితులు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. తృతీయంలో శని, చతుర్థంలో రాహువు, పంచమ షష్టమాల్లో గురువు, దశమంలో కేతువు ఈ రాశి వారికి గ్రహ సంచారం ముఖ్యంగా జరుగుతుంది. దీనిని బట్టి ఈ రాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాం. ఈ రాశి వారికి ఆరోగ్యం చాలా బాగుంటుంది. దీర్ఘకాలిక వ్యాధులు కూడా తగ్గుముఖం పడతాయి. ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటారు. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు చాలా బాగుంటాయి. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. సరదాగా గడుపుతారు. శుభకార్యాల్లో పాల్గొంటారు. ధన రాబడి చాలా బాగుంటుంది. వాక్కు ద్వారా మీరు కుటుంబ సభ్యులతో మంచిగా ఉంటారు. కొత్తగా స్నేహితులను పొందుతారు. సోదర వర్గం నుంచి సహాయ సహకారాలు బాగా ఉంటాయి. వారితో విందు వినోదాల్లో పాల్గొంటారు. ఆస్తి పంపకాల విషయంలో సోదర వర్గం నుంచి మీకు అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో మీరు స్టెప్ తీసుకోవటం వల్ల మీకు లాభం పొందే అవకాశం ఉంది. అలాగే మీరు ధైర్య సాహసాలతో తీసుకునే నిర్ణయం వల్ల మీరు మంచి విజయాలను సాధిస్తారు. స్వయం కృషితో మీకు అభివృద్ధి ఉంటుంది. మార్చి ఏప్రిల్ నెలల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీలైనన్ని పనులు ఆ నెలలో, ఆ 2 నెలల్లో పోస్ట్ పోన్ చేయటం వల్ల మీకు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. విద్యార్థులకు సానుకూల పరిస్థితులు లేవు. వారు క్రమశిక్షణతో కష్టపడితే కానీ మంచి ఫలితాలు వచ్చే అవకాశం లేదు. కాబట్టి కష్టపడవలసిందిగా, క్రమశిక్షణగా కష్టపడవలసిందిగా సూచిస్తున్నాను. తల్లిగారితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంది. పెద్దవారు కాబట్టి వారి ఆశీర్వాదం తీసుకొని వారు చెప్పిన మాట వినటం వల్ల సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. స్థిరాస్తులు కొనుక్కునే వారికి కూడా ఇబ్బందికరంగా ఉంది. కాబట్టి వీలైనంత పోస్ట్ పోన్ చేయటం మంచిది. తప్పనిసరి అయితే ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించి స్థిరాస్తులు కొనుక్కోవటం మంచిది. అలాగే అమ్మకాల విషయంలో కూడా అతి కష్టం మీద కానీ స్థిరాస్తులు అమ్ముడు పోవు. లాభాలు వచ్చే అవకాశం బాగా తక్కువగా ఉంది. కాబట్టి ఆచితూచి అనుభవజ్ఞుల దగ్గర సలహాలు తీసుకొని ముందుకు వెళ్ళవలసిందిగా తెలియజేస్తున్నాను. వాహన సౌఖ్యం తక్కువగా ఉంది. వాహనాలు కొనేవారికి కూడా చిక్కులు బాగా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అప్పుల విషయంలో కూడా మీకు లోన్స్ తొందరగా వచ్చే అవకాశం లేదు. కాబట్టి ఈ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అప్పిచ్చిన వారితో కూడా మీకు ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్త వహించండి. వాహనాలు కొనే విషయంలో కూడా మీకు ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉంది. అతి కష్టం మీద కానీ వాహనాలు కొనుగోలు ప్రయత్నాలు మీకు సాకారం కావు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి, ఆచితూచి వ్యవహరించండి. సంతానం అభివృద్ధిలోకి వస్తుంది. సంతానం ద్వారా శుభవార్తలు వింటారు. మీ సంతానంతో విందు వినోదాల్లోనూ విహారయాత్రల్లోనూ పాల్గొంటారు, సరదాగా గడుపుతారు. సంతానం లేని వారికి సంతాన యోగం కలదు. ప్రేమికులకు మంచి రోజులు ఇవి. కాబట్టి ఈ వ్యవహారంలో ముందుకు వెళ్ళండి, సత్ఫలితాలు పొందండి. కోర్టు వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. కాబట్టి మీ లాయర్ గారిని సంబంధించి ఏదైనా లిటిగేషన్లు, కేసులు ఏమైనా ఉంటే ముందుకు వెళ్ళండి, విజయం మీదే అవుతుంది. అలాగే శత్రువులపై విజయాన్ని కూడా సాధిస్తారు. శత్రువులతో ఏమైనా విభేదాలు ఉంటే వెంటనే పరిష్కరించుకోండి. మీకు సానుకూల పరిస్థితులు ఉన్నాయి, విజయం మీదే. వివాహం కాని వారికి వివాహ యోగం కలదు. కాబట్టి పెళ్ళి కావలసిన యువతి యువకులు వెంటనే ప్రయత్నాలు మొదలుపెట్టండి. మ్యాట్రిమోనీల ద్వారా, పెళ్ళిళ్ళ పేరైల ద్వారా ప్రయత్నాలు మొదలుపెట్టండి. మీకు సానుకూలమైన ఫలితాలు లభిస్తాయి. వెంటనే సంబంధాలు కుదురుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత బాగుంటుంది. భార్యాభర్తలు విందు వినోదాల్లో పాల్గొంటారు, శుభకార్యాల్లో పాల్గొంటారు, విహారయాత్రలు కూడా చేస్తారు. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారికి కూడా చాలా అనుకూలంగా ఉంది. పార్ట్నర్షిప్ వ్యాపారం చేసేవారు, కొత్తగా చేసేవారు వెంటనే మొదలు పెట్టండి, సానుకూల పరిస్థితులు ఏర్పడతాయి. ఆల్రెడీ బిజినెస్ చేసే వాళ్ళకి మంచి లాభాలు వచ్చే అవకాశం బాగా ఉంది. కాబట్టి ముందుకెళ్ళండి, మంచి లాభాలు పొందండి. ఈ రాశి వారికి ఆకస్మిక ధనలాభం కలదు. ఏ క్షణమైనా ధనయోగం పట్టే అవకాశం ఉంది. కాబట్టి సంతోషంగా ధనం కోసం ఎదురు చూడండి. ఈ రాశి వారికి ఇన్సూరెన్స్ విషయంలో అనుకూల పరిస్థితులు ఉన్నాయి. ఏమైనా వివాదాలు ఉంటే పరిష్కార దిశగా మీకు అవకాశం ఉంది. కాబట్టి ముందుకు వెళ్ళండి. ఈ విషయంలో మీకు మంచి జరుగుతుంది. పెన్షన్ విషయంలో వృద్ధులకు అప్లై చేయగానే వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ పెన్షన్ తీసుకునే వారికి పెన్షన్ హైక్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఈ విషయాల్లో మీరు ముందుకు వెళ్ళండి, మీకు మంచి ఫలితాలు పొందే అవకాశం బాగా ఉంది. ఈ రాశి వారికి తీర్థయాత్రలు చేసే అవకాశం బాగా ఉంది. ఆ విధంగా ప్రయత్నం చేయండి, సఫలీకృతులు అవుతారు. పిత్రార్జితం, తాత ముత్తాతల నుంచి వచ్చే ఆస్తులు సంక్రమించే అవకాశం బాగా ఉంది. తండ్రి గారి ఆశీర్వాదం బాగా ఉంది. తండ్రి గారితో మీరు సఖ్యతగా ఉండండి, ఆస్తులు సంక్రమిస్తాయి, చక్కగా తీసుకోండి, లాభం పొందండి. ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగా లేవు. ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి అతి కష్టం మీద కానీ ఉద్యోగం లభించే అవకాశం లేదు. వ్యాపారస్తులకు కూడా గడ్డుకాలం. కాబట్టి జాగ్రత్తగా కష్టపడి ఫలితాలు పొందండి. సినీ రంగం వారికి చాలా అనుకూలంగా ఉంది. కొత్తగా ప్రయత్నం చేసేవారికి చక్కటి అవకాశాలు లభించే అవకాశం ఉంది. అలాగే ఆల్రెడీ స్థిరపడిన వారికి మంచి లాభాలు పొందే అవకాశం ఉంది. కన్సల్టెన్సీ వారికి, వ్యాపారం చేసే వారికి మంచి కాలం. ముందుకు వెళ్ళండి, మంచి లాభాలు పొందండి. షేర్ మార్కెటింగ్ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముందుకు వెళ్ళండి, మంచి లాభాలు పొందండి, పెట్టుబడులు పెట్టండి, అధిక లాభాలు పొందండి. క్రీడారంగం వారికి కూడా అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రంగం వారు కూడా ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు పొందుతారు. విదేశాల్లో ఉద్యోగం ప్రయత్నించే వారికి అత్యంత అనుకూల పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రయత్నం చేయండి, వెంటనే మీరు కోరుకున్న దేశంలో ఉద్యోగం లభించే అవకాశం ఉంది. విద్యాపరంగా విదేశాలకు వెళ్ళే వారికి అత్యంత అనుకూల పరిస్థితులు ఏర్పడ్డాయి. కాబట్టి విద్యార్థులు చదువుకోవడానికి తమకు కావలసిన యూనివర్సిటీల్లో సీట్లు పొందే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నం చేయండి, వెంటనే మీకు మంచి ఫలితం లభించే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కూడా విదేశాలకు సంబంధించిన వ్యాపారాలు చేయడానికి ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ లైసెన్సులు కూడా వెంటనే లభిస్తాయి. ఆల్రెడీ వ్యాపారం విదేశాల్లో చేసేవారికి మంచి లాభాలు వచ్చే అవకాశం ఉంది. అత్యంత అనుకూలంగా సర్జన్స్కి, డాక్టర్స్లో కూడా సర్జన్స్కి చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి వారు ప్రయత్నాలు చేయండి, మంచి ఫలితాలు పొందే అవకాశం బాగా ఉంది. ఈ రాశి వారు మరింత మంచి ఫలితాలు పొందుట కొరకు ప్రతిరోజు 3 సార్లు ఆదిత్య హృదయం పారాయణం చేయండి, మంచి ఫలితాలు పొందుతారు. గణపతికి ఒకసారి హోమం చేయించండి, మంచి ఫలితాలు పొందుతారు. విష్ణు సహస్రనామాలు చదవటం వల్ల కూడా మంచి ఫలితాలు పొందుతారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకాలు, అర్చన చేయించడం వల్ల, ఆరాధన చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఖడ్గమాల స్తోత్రాన్ని పారాయణం చేయటం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ పరిహారాలు చేసుకొని మీరు మంచి ఫలితాలు పొందవలసిందిగా తెలియజేస్తున్నాను. స్వస్తి.